జనగామ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో భాషా పండిట్ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా ఆర్యూపీపీటీఎస్ సభ్యులు ముల్కనూర్ శంకర్ మాట్లాడుతూ 2017లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో ముఖ్యమంత్రి కేసీఆర్ 15 రోజుల్లో తెలుగు పండిట్ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి 5 సంవత్సరాలు పూర్తయినా ఇంతవరకు పరిష్కరించలేదని చెప్పారు. టీచర్ బదిలీల వ్యవహారంలో కోర్టులో కేసు ఉందన్న కారణంతో పండితులకు ప్రమోషన్లు పక్కన పెట్టడం జరిగిందన్నారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమంలో చేపడతామని అన్నారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, భాషా పండితుల ఐక్యత.
ఈ ప్రమోషన్లే పండితులకు కూడా ప్రమోషన్లు ఇవ్వాలి.
షెడ్యూల్లోనే పండితుల ప్రమోషన్ ఇవ్వాలి.
ఈ షెడ్యూల్లోనే పండితులకు ప్రమోషన్లు ఇవ్వాలి, ఇవ్వాలి. అన్న పైకి ఒకటి
కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం గారు ఇచ్చినటువంటి 2017 తెలుగు ప్రపంచ మహాసభలలో పండితులు చాలా నష్టపోతున్నారు. వారికి మేము అనుకూలంగా పదోన్నతులు ఇచ్చి హై స్కూల్లో ఉన్నటువంటి పోస్టులన్నింటినీ ఉన్నతీకరిస్తామని తెలియజేయడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు టీచర్ల బదిలీలు మరియు ప్రమోషన్లు జరుగుతున్నాయి కాబట్టి ఇందులోనే పండితులకు అందరికీ అప్గ్రేషన్ చేస్తూ పండితులను ఉన్నతీకరించాలని, హై స్కూల్లో సమాన పనికి సమానమైన వేతనాన్ని అందజేయాలని ఈరోజు ఈ సమావేశ సందర్భంగా తెలుగు పండిత జాక్ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కోరుతున్నది. జై పండిత్.
మేరకు జనగామ జిల్లాలో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు ముల్కనూరు శంకర్, పండిత జాక్ నాయకులు, ఆర్యూపీపీటీఎస్ జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నాను. ప్రధానంగా గత కొన్ని రోజుల నుండి పండిత జాక్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పండితులకు ప్రమోషన్లు నిలిపివేయడంతో గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, డైరెక్టర్ దేవసేన మేడం గారికి మరియు లింగయ్య గారికి, ప్రిన్సిపాల్ సెక్రటరీకి మేము 9th 10th క్లాసులు బహిష్కరణ చేస్తున్నామని చెప్పి అక్కడ 1 వీక్ బ్యాకే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా ఈ టీచర్ల ప్రమోషన్లలో కేవలము కోర్టు కేసు ఉన్నదని చెప్పి భాషా పండితుల యొక్క సబ్జెక్టు పోస్టులను ఆపడం జరిగింది. తెలుగు, హిందీ, ఉర్దూ పీఈటీలకు మాత్రము ఈ బదిలీ షెడ్యూల్లో మాకు షెడ్యూల్ లేకపోవడం ద్వారా మేము పండితులమంతా ఐక్యంగా గత కొన్ని రోజులుగా ఫస్ట్ విడతగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రెండో విడతగా డిఈఓలు మరియు గౌరవ కలెక్టర్లకు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. భోజనం మధ్యాహ్న విరామ సమయంలో కూడా మా నల్ల బ్యాజీలతో ప్రదర్శన చేయడం జరిగింది. మరియు పాఠశాల స్థాయిలో మా యొక్క ఎల్పిల జాబ్ చార్ట్ ప్రకారం 6, 7, 8 తరగతులే బోధించాలి. అయినా కూడా గత 20 సంవత్సరాల నుండి మేము హై స్కూల్లో పనిచేస్తున్నాము, కానీ ఎస్జిటి స్కేల్ యొక్క జీతాన్ని తీసుకుంటున్నాము. మీకు మీడియా కూడా మిత్రులు కూడా తెలిసిందే, 2015లో ఎల్బీ స్టేడియం జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ప్రత్యక్షంగా ఉన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పండితుల యొక్క సమస్యను 15 రోజుల్లో తీర్చేస్తాను, ఏమున్నా కూడా 15 రోజుల్లో పూర్తి చేస్తా అని చెప్పి ఇప్పటికే 5 సంవత్సరాలు పూర్తి అయినా కూడా మాకు ఎటువంటి పరిష్కారం కాలేదు. వాస్తవంగా శ్రమ దోపిడీకి కారణం పండితులు, పీఈటీలు అని చెప్పవచ్చు. 2005లో సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అనే ఒక జీవో తీసుకొచ్చి పండితులందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్ యొక్క సాలరీ ఇవ్వని చెప్తే 1/2005 యాక్ట్తోని మొత్తం దీన్ని రద్దు చేయడం జరిగింది. 2009లో 42,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నత పాఠశాలలో అప్గ్రేడ్ చేసి వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తే కేవలము భాషా పండితులు మాత్రం హై స్కూల్లో అప్గ్రేడ్ చేయకుండా కేవలం ఎల్పి స్థాయిలోనే ఉంచింది, ఎస్జిటి స్థాయిలో. విద్యా చట్టం ప్రకారం ప్రతి హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ పాఠ్యాంశాలు బోధించాలి, కానీ కేవలము స్కూల్ అసిస్టెంట్ లేకుండా బోధించేది మాత్రం తెలుగు, హిందీ, ఉర్దూ భాషా పండితులే. మరి మేము చేసేది హై స్కూల్ బోధన, కానీ మేము తీసుకునే డబ్బులు మాత్రము ప్రైమరీ స్కూల్లో పనిచేసే ఎస్జిటి.